న్యాయాధిపతులు 7వ అధ్యాయము 15 నుండి 18 వరకు చదువుకుందాం, ధ్యానించుకుని యూత్ మీటింగ్ని ముగించుకుందాం. గిద్యోను ఆ కల వివరమును దాని తాత్పర్యమును వినినప్పుడు అతడు యెహోవాకు నమస్కారం చేసి ఇశ్రాయేలు దండులోనికి తిరిగి వెళ్ళి, లెండి, యెహోవా మిద్యానీయుల దండును మీ చేతికి అప్పగించుచున్నాడని చెప్పి. సో అప్పటి వరకు చాలా భయంగా ఉన్నాడు. దేవుడు ఆయనకి ఎన్ని సూచనలు చూపించినప్పటికీ కూడా తాను ఇంకా జంకుతూనే ఉన్నాడు. ఒక రకంగా అది దేవుని ఖచ్చితమైన పరిపూర్ణమైన దేవుని చిత్తాన్ని ఎరిగి దేవుని పోరాటాలు చేయటానికి ఒక రకంగా ఆయన అలా సిద్ధపడుతున్నాడు. ఆ విధంగా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆ శత్రు సైన్యాన్ని, వారి సైన్యం యొక్క సంఖ్య ఎక్కువగా ఉన్నప్పుడు కూడా భయం అనేది ఉంది. సో దీంట్లో 2 యాంగిల్స్ ఉన్నాయి. దేవుడు మనలందరినీ ఏర్పరచుకున్నాడు కనుక, దేవుని బిడ్డలం కనుక మనమందరం కూడా దేవుని చిత్తాన్ని చేయాలి. మన శక్తి యుక్తుల మీద, మన జ్ఞానం మీద ఏమాత్రం కూడా ఆధారపడకూడదు. తర్వాత ఇతరుల మీద కూడా ఆధారపడకూడదు. ఎవరి మీద ఆధారపడాలి? కేవలం దేవుని మీదే ఆధారపడాలి. సో దేవుడు తప్పకుండా క్రీస్తు యేసులో విజయమే ఇస్తాడు. అయితే ఏంటంటే శత్రువులతో పోరాడాలి కానీ మనలో మనం పోరాడుకోకూడదు. మనలో మనకి ఐక్యత అనేది కావాలి, ఐక్యత కావాలి. సో ఆ విధంగా చేయాలి. ఇక్కడ ఆ యవల రొట్టె కథ ఒక వ్యక్తి చెప్పినప్పుడు అది అతను విన్నాడు. అంటే మిద్యానీయుల్ని మీ చేతికి అప్పగిస్తున్నాడు. ఆ యవల రొట్టె గిద్యోను ఖడ్గమే కానీ వేరేది కాదు, మిద్యానీయుల్ని ఈ గిద్యోను తప్పకుండా సంహరిస్తాడని అక్కడ దేవుడు వాగ్దానం చేశాడు. ఆ సత్యాన్ని ఇక్కడ తెలుసుకుని గిద్యోను ఆ కల వివరమును దాని తాత్పర్యమును వినినప్పుడు అతడు యెహోవాకి ఏం చేశాడు అంటే, ఎందుకు చేశాడు నమస్కారం చెప్పండి చూద్దాం ఎవరైనా. కల వినినప్పుడు ఇప్పుడు వరకు కూడా సంకోచించాడు కదా, ఇప్పుడు ఏంటంటే సంపూర్ణ నమ్మకం వచ్చింది. ఎప్పుడైతే నమ్మకం వచ్చిందో అప్పుడు సరెండర్ అవుతారు. ఇంకా అనుమానించటం కానీ భయపడటం కానీ ఉండదు. వెంటనే ఏం చేయాలి? దేవుడు తప్పకుండా ఈ వాగ్దానం ఇచ్చాడు కనుక నెరవేరు తీరుస్తాడు కనుక అందుకని ఆయనకి దేవుడికి ఏం చేశాడు? నమస్కారం. ఇంగ్లీష్లో ఏముంటుందంటే వర్షిప్ అని ఉంటుంది అన్నమాట.
కాబట్టి అలాగా దేవునికి నమస్కారం చేయాలి. ఇప్పుడు హన్నా కూడా ఎప్పుడైతే నాకు ఒక మగబిడ్డనయ్యి, ఆ మగబిడ్డ మొదటి సమయాలు తీయనవసరం లేదు, మొదటి అధ్యాయంలోనే ఉంటుంది. 14, 15 వచనం నుంచి 17 దాకా 18 దాకా చదువుకుంటే అక్కడ ఉంటుంది. ఒక మగబిడ్డను నాకు అనుగ్రహించు, జీవితకాలం అంతా తన తల మీద మంగళకత్తి రాకుండా యెహోవా సేవకు నేను అర్పించుకుంటానని మొక్కుబడి చేసుకుంది. వెంటనే ఆమె ఏం చేసిందంటే ప్రార్థన అయిపోయిన తర్వాత దుఃఖముఖిగా ఉండింది, వెంటనే మారిపోయి సంతోషం వచ్చి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే తన ప్రార్థన దేవుడు అంగీకరించాడో వెంటనే హృదయంలో ఆ సంతోషం అనేది వచ్చేసింది అన్నమాట. ఓకే, ఆ ప్రార్థనకి తాను జవాబు పొందినట్టుగా తాను గ్రహించేసింది అన్నమాట. అట్లా మనకు కూడా కొన్నిసార్లు ఏ ప్రార్థన వింటున్నాడు, ఏ ప్రార్థన వినట్లేదని మన అంతరాత్మ కూడా మన హృదయానికి కూడా తెలుస్తుంది అన్నమాట. ఓకే, అప్పుడు ఒక రకమైన ధైర్యం అనేది వస్తుంది. కొన్నిసార్లు వాక్యం ద్వారా మనం చదువుకుంటూ వచ్చినప్పుడు కొన్ని వచనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు, గద్దిస్తాడు, కొన్నిసార్లు హెచ్చరిస్తాడు, కొన్నిసార్లు ఈ పని చేయి ఆ పని చేయని ఆజ్ఞాపిస్తాడు, కొన్నిసార్లు ఆదరిస్తాడు. అన్ని రకాలుగా దేవుని వాక్యం ద్వారా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. ఓకే, ఇక్కడ కూడా ఎందుకు మొక్కుతున్నాడు? వెంటనే అంటే ఇంకా యుద్ధానికి వెళ్ళలేదు, విజయం పొందలేదు, అయినప్పటికీ ఏం చేస్తున్నాడు? అందుకనే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం చదవండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:4 త్వరగా చదవండి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా నున్నాడు. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
చూసారండి, దేనిని గురించి ఏం చేయకూడదంట? చింతపడకూడదు. వింటున్నారా జాయ్? ఏం చెప్పాను? ఇక్కడ ఏం చెప్తుంది వాక్యం? దేనిని గురించి చింతపడద్దు. సో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, మనల్ని ఏర్పరచుకున్నాడు, పలానా పరిచర్య చేయమన్నాడు. ఇక సంకోచించకుండా దేవునికి అప్పగించి దేవుని స్తుతించి వెళ్ళిపోవాలి. అప్పుడు మనతో ఉండి కార్యం జరిగించేది ఎవరు? దేవునికి ఏదైనా అసాధ్యమైనది ఉన్నదా? లేదు. ఒకటి ఏంటంటే ఆయన చిత్తం. నేను దేవుడు ఏమంటాడు, నేను చేస్తానంటే చేస్తాను.
నేను కొన్నిసార్లు చెయ్యను అంటాడు. నేను నీకు తోడుగా ఉండను, నీ పక్షంగా కార్యం జరిగించను అంటే ఫస్ట్ నువ్వు మార్చుకోవాలి. అదే పొరపాటు చేస్తున్నావు, ఇక్కడ పొరపాటు చేస్తున్నావు, అక్కడ పొరపాటు చేస్తున్నావు. ఆ పొరపాట్లను సరిదిద్దుకొని పూర్తిగా నా మీద ఆధారపడితే నేనేం చేస్తాను? క్రియ చేస్తాను. సో అలాగా గిద్యోను ఏం చేశాడు? ఆ కల విన్న వెంటనే పూర్తిగా నమ్మాడు. నమ్మిన వెంటనే నమస్కారం చేశాడు. నమస్కారం చేసిన వెంటనే దండులోనికి ఏం చేశాడు? వెళ్ళాడు. లెండి, వారందరినీ కూడా ఏం చేశాడు? లెండి, యెహోవా మిద్యానీయుల దండును మీ చేతికి అప్పగించుకున్నాడు. అందరూ ఉంటే ఇప్పుడు 300 మందే ఉన్నారు కదా, అందరూ ఉంటే ఏమయ్యేది? లెండి అంటే లేసేవారు కాదు. మనం కూడా లేవం కదా. ఎన్ని ఎన్ని మెసేజ్లన్నా పెట్టు, ఎన్ని వచనాలన్నా పెట్టు, లే లే అని పెట్టి ఎన్ని పెట్టినా పట్టించుకోదు. ఎందుకు? వాళ్ళు శరీరానుసారులు. అందుకనే వాళ్ళందరినీ వేరు చేసేసాడు అనమాట. యేసుప్రభు రెండో రాకడలో కూడా వేరైపోతారు. ఓకే, అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరంతా ఏంటి ఎంత చెప్పినా లైట్గా తీసుకుంటారు. మనం శరీరానుసారుల్లో ఆత్మీయుల్లో నుండి లేకపోతే యుద్ధంలో ఉన్న సైనికుల వలె కాకుండా ఏదో స్లీపింగ్ బిలీవర్స్గా ఉండటం మంచిది కాదు. ఓకే అండి, ఎప్పుడు కూడా ఎట్లా ఉండాలి? యాక్టివ్గా ఉండాలి, ప్యాసివ్గా ఉండకూడదు. నాకెందుకులే అన్నట్టుగా ఉండకూడదు. ఓకేనా? సో వీళ్ళు 300 మందిని దేవుడు ఏం చేశాడు? సెలెక్ట్ చేశాడు, ఎలక్ట్ చేశాడు. వీళ్ళు యుద్ధానికి ఏర్పరచబడ్డారు. కాబట్టి ఈయన పోయి వెళ్ళిన వెంటనే 300 ఏమంటున్నారు? Yes, we are ready, లెండి రెడీ. సైన్యం అంటే అట్లా ఉండాలి, విశ్వాసాలు అంటే అట్లా ఉండాలి. లెండి అంటే ఏం చేయాలి? ఎన్ని రోజులు లెండి లెండి, ఎన్ని సంవత్సరాలు లెండి లెండి అని కొంతమంది బద్ధకం కదా. ఎప్పుడైతే ఒకసారి అలవాటు పడతామో బద్ధకానికి, అది కంటిన్యూ అయిపోతుంది. మరి దాన్ని నుంచి వేరవటం చాలా కష్టం. అట్లా లేకుండా ఏం చేయాలి? రెగ్యులారిటీ పెట్టుకోవాలి. నన్ను గమనిస్తున్నారు కదా కదా, వెంటనే టైం అంటే టైం. లేకపోతే ఒక్కసారి ఇచ్చామనుకోండి, దానికి చోటు దేనికి బర్రెకి, బర్రె అంటే శరీరం, ఈ బర్రె శరీరానికి ఇచ్చేవాడు ఇంకంతే దాని పని, అంతేనా? అందుకనే మిమ్మల్ని కూడా ఆ సోమర్థానికి గురవుతారని వీళ్ళని కూడా తిడుతూ ఉంటారు, అంకుల్ని, టైటస్ అంకుల్ని, మీ డాడీని. అందుకనే అనమాట. ఎందుకంటే ఈరోజు ఒక రోజు లేట్ వస్తే ఏదో మునిగిపోయినట్టు కాదు, కానీ దానికి ఏమవుతారు మీరు? అలవాటు అయిపోతారు. మీరు కూడా అంతే, అర్థమైందా? అందుకనే జాగ్రత్తగా ఉంటారు. అక్కడ మనం ప్రూవ్ చేసుకోవాలి. రెండంటే ఎవరు రెడీ, రండి, 5:30కి రండి, 6:30కి రండి, ఎస్ రావాలి, అంతేనా? కాబట్టి అలా సిద్ధపడాలి. వచ్చి ఏం చేయాలి? ఇక్కడ యుద్ధానికి వెళ్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి కదా. ఆ విశ్వాస నియమాన్ని పాటించాలి. తర్వాత చూడండి, లెండి, యెహోవా మిద్యానీయుల దండుని మీ చేతికి అప్పగించున్నాడు.
అప్పగించుచున్నాడని చెప్పి
నా చేతికి అని చెప్పలే, ఎవరి చేతికండి? మీ చేతికి. ఎందుకంటే మీరు యుద్ధంలో ఉన్నారు. ఎటువంటి యుద్ధం చూడండి, ఇది దేవుని చిత్తం అంటే. తర్వాత 16వ వచనం, 16వ వచనం, ఆ 300 మందిని చేసి, అంటే 300 మందిని ఎన్ని గుంపులు అంటే 100 100 కదా, 100 100 మందిని 3 గుంపులుగా చేసి
ఆ 300 మందిని మూడు గుంపులుగా చేసి మూడు గుంపులు బూరను వట్టి కుండను ఆ కుండలో దివిటీలను ప్రతి వాని చేతికిచ్చి వారితో ఇట్లనెను, నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి. ఇదిగో నేను వారి దండు కొట్టుకొనకు పోవుచున్నాను, నేను చేయునట్లు మీరు చేయవలెను. నేనును నాతోనున్న వారందరూ బూరలను ఊదునప్పుడు మీరును దండుపాలెమంతటి చుట్టూ బూరలను ఊదుచు యెహోవాకును గిద్యోనుకును విజయము అని కేకలు వేయవలెనని చెప్పెను.
చూసారా, ఈ ముగ్గురికి ఏం చేయాలో అంటే శత్రువు మీద మిద్యానీయుల్ని ఓడించాలంటే ఏం చేయాలో. ఎంతమంది అండి?
300.
కేవలం 300 ప్లస్ ఇంకెవరు? గిద్యోను. గిద్యోను దేవుడు ఏర్పరచుకున్నాడు, తనకి అభిషేకం ఇచ్చాడు. ఇప్పుడు విశ్వాసంలో ఉన్నాడు. ఆ తర్వాత యుద్ధానికి వెళ్ళటానికి రెడీ అయ్యాడు. తనకి దేవుడు ఇచ్చిన 300 మందిని ఏం చేశాడు? సిద్ధపరచాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా తండ్రి అయిన దేవుని చిత్తానికి చేయటానికి సంపూర్తిగా ఇష్టపడి భూమి మీదకి వచ్చాడు. 600 అయినా సరే, నా ప్రాణం పోయినా సరే, 6 గంటలు శిలువ మీద నన్ను చిత్రహింసలు పెట్టినా సరే నేను దేవుని చిత్తమే చేస్తానని నిర్ణయించుకున్నాను. అయితే ఆయన మనుషులందరి కొరకు, పాపులందరి కొరకు చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత పరలోకానికి ఈ పరిచర్యను కొనసాగించాలంటే ఎంతమందిని ఏర్పరచుకున్నాడు? కేవలం 12. ఈయన బెటర్ కదా. ఇంకా ఎవరు? గిద్యోను బెటర్ కదా. ఎంతమంది ఏకంగా?
300.
3. ఆయన తర్వాత తర్వాత వచ్చిందనమాట విశ్వాసం.
ఇప్పుడు పెద్ద ఖడ్గం పట్టే పని కూడా ఉండదన్నమాట. దేవుడు అట్లా ఒక ప్లాన్ ఇస్తాడు. ఇచ్చినప్పుడు సునాయాసంగా ఏమవుతుందండి, ఆ శత్రువే పారిపోతాడు. అని ఇక్కడ ఏం పెద్ద పని ఏమీ చెప్పలేదు. అట్లాగే ఆ శిష్యులు కూడా యేసుప్రభు ఏర్పరచుకున్న శిష్యులు ఏంటి వాళ్ళు, ఈ 300 మంది మంచిగా కుక్కలాగా ఏం చేశారు, గతికారు. కుక్క అంటే కూడా వాళ్ళు అవమానాన్ని ఫీల్ అవ్వలేదు. తర్వాత మేము రాము, మేము వెళ్ళిపోతాం అనలేదు. చెప్పిన వెంటనే రెడీ, ఎవరు రెడీగా ఉన్నారు, ఎవరు రెడీ బ్యాటరీస్ కాబట్టి రెడీగా ఉన్నారు. ఓకే, ఈ 12 మంది శిష్యులు ఏర్పరచుకున్నాడు కదా, ఎటువంటి వారు వాళ్ళు? జాయిలు అంటున్నా, టాయిలు అంటున్నా, నీళ్ళంటున్నా, మనలాంటి కదా. వాళ్ళు కూడా సరైన జ్ఞానం లేని వాళ్ళు, అంత ప్రకృతి సంబంధమైన జ్ఞానం కలిగిన వారు, అంతా కూడా శరీరానుసారంగా మాట్లాడేవారు, శరీరానుసారంగా బిహేవ్ చేసేవారు. యేసుప్రభు ఏంటి, ఆయన జ్ఞానం ఏంటి, ఆయన మాటలో ఏమన్నా ఆయనకి ఇంకా మనం ఆలోచన చెప్పే అంత గ్యాప్ ఏమైనా ఉంటుందా ఆయన చెప్పినప్పుడు చెప్తూ వచ్చారు. ఏదన్నా చెప్పింది ఇంకేం చేయాలి, నమ్మి విధేయత చూపించాలి. అట్లా సిద్ధపరచడానికి 3.5 సంవత్సరాలు పట్టింది. ఎవరికి? యేసుప్రభు. 12 మందిని. అందులో ఒక ఆయన ఒకడేం చేశాడు, యేసుప్రభుని అప్పగించి డబ్బును ఆశించి యేసుప్రభు కంటే ముందే చచ్చిపోయాడు, ఊరి పెట్టుకుని శాపగ్రస్తుడు అయిపోయాడు. ఓకేనా? తర్వాత ఆ స్థలంలో ఇంకొకరిని ఏర్పరచుకుని యేసుప్రభు పునరుద్ధానాన్ని చూసిన వ్యక్తుల్లో ఇంకొక వ్యక్తిని ఏర్పరచుకుని ఈ 12 మంది ద్వారా సర్వలోకానికి వెళ్ళి యేసుప్రభు యొక్క మరణ పునరుద్ధానాల్ని ప్రకటించడానికి దేవుడు వారందరినీ కూడా వాడుకున్నాడు. తర్వాత సంఘాలని ఏర్పాటు చేయటానికి పరిశుద్ధాత్మ ద్వారా ఇద్దరు అపోస్తలులు ఏర్పరచబడ్డారు. వారెవరు? బర్నబా, సౌలు లేక పౌలు. పౌలు, బర్నబా వారు ఊరూరికి వెళ్ళి సువార్త చెప్పి నమ్మిన వారందరినీ సంఘముగా సమకూర్చి కొంతకాలం అక్కడుండి మెచ్యూరిటీ వచ్చిన తర్వాత పెద్దల్ని నియమించి వారికి అప్పగించి జాగ్రత్తగా ఉండమని క్రమాన్ని అంతటిని నేర్పించి వెళ్ళిపోతూ వచ్చారు. ఏ ఏ సంఘాల్లో క్రమం సరిగా లేదో అక్కడ కూడా వారు క్రమాన్ని బోధిస్తూ వచ్చారు. అవే పౌలు యొక్క పత్రికలు ఏమి ఉంటాయి కదా, నేటి దినాల్లో కూడా వాటిని చూసుకుని మనం కూడా ఎవరికి వారు చక్క చేసుకోవాలి. సంఘం సరిగ్గా ఉండాలి, నడిపించేవారు సరిగ్గా లేనప్పుడు. సో ఇవన్నీ కూడా లేఖనాలు మనం ఎరిగి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు 12 మంది ఎట్లా వచ్చారు? అలా ఎన్ని సంవత్సరాలు పట్టింది?
ఈయనకి రెడీమేడ్గా దేవుడు గిద్యోనికి ఏం చేశాడు? 300 మందిని ఇస్తే ఇప్పుడు ఏం చెప్తున్నాడు వాళ్ళందరికీ? ఆ 300 మందిని 3 గుంపులుగా చేసి బోరను, వట్టి కుండను, ఆ కుండలలో దివిటీలను ప్రతి వాని చేతికిచ్చి వారితో ఎట్లా మరి ఏం చేయాలి?
ప్రతివాని వారితో ఇట్లనెను.
వట్టి కుండను పట్టుకోవాలి. దాంట్లో ఏం పెట్టాలి?
దివిటి.
దివిటీ పెట్టాలి కదా. మనం కూడా ఎవరు? వట్టి కుండలు. వట్టి కుండలు మనలో ఏం పెట్టాడు ఇప్పుడు? మహదైశ్వర్యాన్ని పెట్టాడు కదా. మహదైశ్వర్యాన్ని పెట్టాడు, పరిశుద్ధాత్మను పెట్టాడు. వట్టికుండలో పరిశుద్ధాత్మను పెట్టాడు. ఈ వట్టికుండలో వాక్యాన్ని పెట్టాడు. దివిటి దేనికి గుర్తుగా ఉంది? వాక్యానికి గుర్తుగా ఉంది. ఓకే, పరిశుద్ధాత్మను పెట్టాడు, వాక్యాన్ని పెట్టాడు. తర్వాత వీటి ద్వారా మనకేమొచ్చింది? విశ్వాసం వచ్చింది. ఓకే, పోరాటానికి ఎప్పుడు కూడా ఏం చేయాలి? సిద్ధంగా ఉండాలి. ఈ దినాల్లో అంటే కొత్త నిబంధనలో శరీరానుసారమైన పోరాటం కాదు, ఏది ఆత్మానుసారమైన పోరాటం. పోరాడేది ఎవరితో? సాతాను శక్తి. సాతానుడు కనబడ్డు కాబట్టి యేసు ప్రభు కనబడతాడు. యేసు ప్రభు మన నాయకుడు కనుక ప్రార్థన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుని అప్పచెప్పాలి. అయితే విశ్వాసం ఉంచి ఆయన వెంబడించేటట్టుగా చేయాలి. కొన్నిసార్లు ఇప్పుడు అలాంటప్పుడు అన్నీ ఆయనే చేసుకోవచ్చు కనుక మనం ఇంకా సంఘంగా ఎందుకు రావాలి, కూడి రావాలి, ఎందుకు ప్రార్థన చేయాలంటే కొంత మనం చేయాలి. ఇప్పుడు ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పుడు మోషేకి ఏమైనా పని ఉందా? మోషేకి ఏమైనా పని ఉందా? ఉందా? ఏం పని ఉంది?
దేవుడు చెప్పింది.
చెప్పాడు. ఆయన భయపడ్డాడు. వీళ్ళందరూ కూడా ఇశ్రాయేలు ప్రజలంతా ఆయన భయపెట్టారు. ఎందుకంటే వాళ్ళకి సరైన విశ్వాసం లేదు కాబట్టి భయపెట్టారు. ముందే ఉంది ఎర్ర సముద్రం అడ్డంగా ఉంది, వెనకేముంది ఫరో సైన్యము వస్తుంది. దేవుడు అప్పటికే మబ్బులన్నీ తీసుకొచ్చి రాత్రి వేళ తీసుకుని వచ్చాడు. మబ్బులు అవి ఉన్నాయి, లైట్లు వేసుకున్నా కూడా కనబడకుండా ఆ విధంగా దేవుడు ప్రొటెక్షన్ ఇచ్చాడు. బ్యాక్ సైడ్ ఇచ్చాడు, ఫ్రంట్ ఇది ఉంది. ఈయన ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు మోషే, అయ్యా దేవా ఏంటి ప్రజలు నన్ను రాళ్ళతో కొట్టి ఇక్కడే చంపేటట్టున్నారు, వెనకేముంది? వెనక నుయ్యి ఉంది, ముందు గొయ్యి ఉంది, ఏం చేయాలి ఇప్పుడు? వెనక్కి వెళ్తే నూతిలో పడతా, ముందుకు పోతే గోతులో పడతా. అంటే ఎందుకు మోషే ప్రార్థన చేస్తావు? నీకు అది అధికారం రాడ్ ఇచ్చాను కదా, ఈ కర్రను ఏం చేయాలి? సముద్రం వైపు దానికి కావాలి కదా. విశ్వాసాన్ని ఎక్సర్సైజ్ చేసినప్పుడు దేవుడు మనల్ని వాడుకుంటాడు. ఎప్పుడు కూడా దేవుడు ఆత్మస్వరూపు కాబట్టి తాను ఉంటాడు, రహస్యంగా ఉంటాడు. ప్రత్యక్షంగా ఒక నాయకుడిని, ఇద్దరు నాయకులను, ముగ్గురు నాయకులను పెట్టుకుని ఏం చేస్తాడు ఆయన దేవుడు? మన అందరినీ కూడా పెట్టుకుని ఏం చేస్తాడు ఇప్పుడు? అయితే అన్నీ దేవుడే చేస్తాడు కాబట్టి ఇంట్లో కూర్చుంటానంటే కాదు. మనం దాంట్లో ఏం చేయాలి? పార్టిసిపేట్ చేయాలి. మనం వట్టి కుండలు అని గుర్తించాలి. అయితే వట్టి కుండల్లో ఏముంది ఇప్పుడు? మహదైశ్వర్యం. చూడండి, రెండవ కొరింథీ 4వ అధ్యాయము 7వ వచనం చదవండి. చదవండి.
అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక
అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక
దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు.
దేవునిదై ఉండునట్లు ఈ ఐశ్వర్యము మాకు కలదు కదండి. కాబట్టి ఆ బలాధిక్యము ఎవరిది కాదు?
మాది కాదు.
మాది కాదు. మేము ఏదైనా చేసామంటే, ఏదైనా దేన్నైనా సహించామంటే, దేన్నైనా ఓడించామంటే, ఏదైనా సాధించామంటే అది ఆ బలాధిక్యము మాది. ఎవరి బలాధిక్యం అది? మేమెవరు? మంటి ఘటములము. కాబట్టి ఈ మంటి ఘటాల్లో ఏం పెట్టాడు? ఐశ్వర్యాన్ని పెట్టాడు. ఏ ఐశ్వర్యాన్ని పెట్టాడు అంటే కింద ఉందన్నమాట. ఎటుపోయినా శ్రమ పడుచున్నను ఇరికింపబడి వారము. ఏంటి ఈ ఐశ్వర్యం ఏంటి చెప్పండి? ఎటుపోయినా శ్రమ.
శ్రమ.
శ్రమ అంటే శ్రమ ఏమవుతుందంటే ఇరికింపబడిన వారము కాము.
కాము.
అది ఐశ్వర్యం అన్నమాట. తర్వాత అపాయంలోనున్నను ఉపాయం లేని, ఉపాయం ఏంటి?
కేవలం ఉపాయం లేని వారము కాము.
ఐశ్వర్యం. దేంట్లో పెట్టాడు? మంటిగడ్డ. తర్వాత తరమబడుచున్నను వారము కాము.
దిక్కులేని వారము కాము.
తర్వాత పడద్రోయబడినను నశించు వారము కాము.
పడద్రోయబడి ఉన్నను కాము.
మమ్మల్ని చంపేద్దామని కత్తులు దూసి ఇది చేసి ఎన్నో చేస్తున్నారు. కానీ మరణం నుంచి కూడా దేవుడు మమ్మల్ని ఏం చేస్తాడు? ఇది మా ఐశ్వర్యం. దేవుని యొక్క క్రియలు మన పక్షంగా చేసినాం. మనం వట్టి కుండలో నిలబడాలంతే. దాంట్లో పరిశుద్ధాత్మను వాక్యాన్ని పెట్టుకుని జాగ్రత్తగా నడుచుకోవాలి అంతే, అంతకంటే ఏం లేదు. వింటున్నావా జాన్? ఏం చెప్పాను? లేదా? ఇదేది మంది? ఇదేది? బర్రె మట్టికుండ. మట్టికుండ. దీంట్లో ఏం పెట్టాడు? ఓకే, ఏంటి ఐశ్వర్యం? ఎటుపోయినా దిక్కులేని వారం కాము. శ్రమ పడినా మనల్ని ఏం చేస్తున్నాడు దేవుడు? శ్రమ పడాలి. దేని కొరకు? సొంత విషయాల కొరకు కాదు, దేవుని సేవ కొరకు. తర్వాత ఇంకేముంది? పడద్రోయబడిన నశించు వారం కాము. యేసు యొక్క జీవం మా శరీరం అందు ప్రత్యక్షపరచబట్టుకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరం అందు ఎల్లప్పుడూ,
వహించుకుని పోవుచున్నాము.
ఎల్లప్పుడూ, అప్పుడప్పుడు కాదు అని ఉందన్నమాట. కాబట్టి ఆ విధంగా ఉంటుంది. వీళ్ళు కూడా దేవుడు ఏర్పరచుకున్నప్పుడు, దేవుడు చెప్పిన యుద్ధములో వారు పాలు పంచుకున్నప్పుడు, విశ్వాసంతో వెళ్ళినప్పుడు తప్పకుండా వారికి తోడుగా ఉండి ఈ పరిస్థితులన్నిటి నుంచి కూడా ఏం చేస్తాడు? విడిపిస్తాడు. మళ్ళీ ఇటు వద్దాం. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇదిగో నేను వారి దండు కొట్ట కొనకంటే చివరికి కదా, కొట్ట కొనకంటే చివరికి. ఇంగ్లీష్లో ఏముంది? 17th verse, 7:17.
And he said to them, Look at me and do likewise. Watch, and when I come to the edge of the camp,
Edge, కొట్ట కొనకంటే అది ఎడ్జ్కి వెళ్తున్నాను నేను.
edge.
కాబట్టి నేను చేయనట్లు మీరు కూడా చేయాలి.
చేయాలి.
నేను ఇక్కడ ఏం చేస్తాను మీరు కూడా అదే చేయాలి. Follow me. కొంతమంది ఫాలో అవటం ఇష్టపడరు. సో ఏం యేసు ప్రభు కూడా ఏం చెప్పాడు శిష్యుల్ని? ఫాలో మీ, నన్ను వెంబడించేవాడు తను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకుని, అంటే తనకు నో అని చెప్పాలి, యేసు ప్రభుకి ఎస్ అని చెప్పాలి. అది అయితే సిలువను ఎత్తుకోకపోతే నాకు ఎస్ అని చెప్పుకుంటాను, యేసు ప్రభుకి నో అని చెప్తాను. ఏది ఏం చేయాలి? అలా చేస్తే నీ సావు నువ్వు సావు అంటాడు, నీ పోరాటం నువ్వు పోరాడుకో, ఎక్కడ దిగుతావో దిగంటాడు. అర్థమైందా? అది ఏది సిలువ ఎత్తుకునే వెంబడించడం అంటే ఏంటి? నా ఇష్టానుసారంగా. ఇక్కడ నేను చేసినట్టుగా మీరేం చేయాలి?
చేయవలెను.
చేయవలెను. నేను
నేనును నాతోనున్న వారందరును బూరలను ఊదునప్పుడు మీరును దండుపాలెమంతటి చుట్టూ బూరలను ఊదుచు యెహోవాకును గిద్యోనుకును విజయమని కేకలు వేయవలెనని చెప్పెను.
అంతే. విజయాన్ని ఏం చేయాలండి ఇప్పుడు? సాధించాలి. మిగిలింది ఏం జరిగిందో వచ్చే వారం ప్రభు చిత్తం అయితే మిగిలిన వచనాల్లో చూసుకుందాం. కాబట్టి ముగించుకుందాం. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు విజయాన్ని తాను ఏం చేస్తాడు? ఇస్తాడు. దాన్ని నమ్మి మనం ఏం చేయాలి? ఉండాలి. కనుక ముందు నాయకులు సరిగా ఉండాలి. నాయకుల్ని వెంబడించేవారు కూడా సరిగా, నాయకుడు ఎలా చెప్తే అలాగా చేయాలి. సో ప్రార్థన చేసుకుందాం, ముగించుకుందాం.